మీరు ఎప్పుడైనా చెడు నిర్ణయాలు మరియు మోసాల వల్ల మీ జీవితం నియంత్రణ తప్పినట్లు అనిపించిందా? యాకోబు మరియు ఏశావు కథ మన పాపభరితమైన శరీరాన్ని దేవుని సత్యం కంటే ఎక్కువగా ఎంచుకోవడం విభజన, కడుపు మండుట మరియు అస్వస్థతకు ఎలా దారితీస్తుందో చూపిస్తుంది. కానీ ఇది దేవుని కృప మన వైఫల్యాల కంటే గొప్పదని మరియు ఆయన అత్యంత విచ్ఛిన్నమైన పరిస్థితులను కూడా విమోచించగలరని కూడా తెలియజేస్తుంది. అబ్రాహాం మరియు ఇస్సాకు కథలో మనం చూసినట్లుగా దేవుడు అబ్రాహాం సంతతిని ఆశీర్వదించి వారిని మొత్తం ప్రపంచానికి ఆశీర్వాదంగా మార్చే అద్భుతమైన వాగ్దానం చేశాడు. అయితే ఈ కుటుంబాన్ని నిర్మించడం పెద్ద సవాళ్ల లేకుండా జరగలేదు, ఎందుకంటే శత్రువు దేవుని యోచనను సంఘర్షణ మరియు పాపం ద్వారా అడ్డుకోవడానికి ప్రయత్నించాడు. ఆదికాండము 25లో మనం యాకోబు మరియు ఏశావు అనే జంట సోదరులు వారి తల్లి గర్భంలోనే పోరాడుతున్నట్లు చూస్తాము. పెద్దవాడైన ఏశావు ఎర్రగా రోమాలతో కప్పబడి బయటకు వస్తాడు. యాకోబు ఏశావు మడమను పట్టుకుని బయటకు వస్తాడు. ఇది భవిష్యత్తులో జరిగే సంఘర్షణకు సంకేతంగా ఉంటుంది. ఈ ఇద్దరు సోదరులు పూర్తి భిన్నమైన వ్యక్తిత్వం. ఏశావు బాహ్య జీవనాన్ని ఇష్టపడేవాడు, యాకోబు శాంతంగా ఇంట్లో ఉండే వ్యక్తి. ఒకరోజు ఏశావు అలసిపోయి వచ్చి గిన్నె పులుసు కోసం తన జ్యేష్ఠత్వ హక్కును యాకోబుకు అమ్మేస్తాడు. కొత్త నిబంధనలో హెబ్రీలకు 12:16 ఏశావు చేసిన ఈ నిర్ణయాన్ని భక్తిహీనమైనదిగా పేర్కొంటుంది, ఎందుకంటే అతను తన ఆత్మీయ వారసత్వాన్ని కంటే తాత్కాలిక తృప్తిని ఎక్కువగా విలువ చేశాడు. వారి తండ్రి ఇస్సాకు ఈసావును ఎక్కువగా ప్రేమిస్తాడు, అయితే రిబ్కా యాకోబును ఇష్టపడుతుంది. ఇస్సాకు వృద్ధాప్యంలోకి వెళ్లి అతని చూపు మందగించడంతో రిబ్కా యాకోబు ఏశావు ఆశీర్వాదాన్ని దొంగిలించేందుకు ఒక యత్నాన్ని రూపొందిస్తుంది. ఆమె ఇస్సాకు ఇష్టమైన భోజనాన్ని తయారు చేసి యాకోబును ఈసావుగా మారుస్తుంది. మోసపోయిన ఇస్సాకు ఈసావుకు ఇవ్వాల్సిన ఆశీర్వాదాన్ని యాకోబుకు ఇస్తాడు. ఏశావు తెలుసుకున్నప్పుడు తీవ్రంగా కోపగించుకుంటాడు. యాకోబును చంపాలని ప్రతిజ్ఞ చేస్తాడు. అందువల్ల ప్రాణాన్ని కాపాడుకోవడానికి రిబ్కా స్వస్థలానికి పారిపోతాడు. పాపం ఎంత గందరగోళాన్ని సృష్టిస్తుందో చూడండి. ఏశావు త్వరిత నిర్ణయాలు, ఇస్సాకు పక్షపాతం, రిబ్కా కుట్రలు, యాకోబు మోసం ఇవన్నీ వారి కుటుంబాన్ని చీల్చివేస్తాయి.
గలతీయులకు 5:19-21లో పోటీలు, విభేదాలు, విభజనలు వంటి విషయాలను శరీరపు క్రియలుగా పేర్కొంటుంది. దీనికి విరుద్ధంగా ఆత్మఫలాలు ప్రేమ, ఆనందం, సమాధానం, సహనం, దయ, మంచితనం, విశ్వాసం. మన పాపభావానికి లోబడినప్పుడు మన సంబంధాలను దెబ్బతీస్తాము మరియు దేవుని ఆశీర్వాదాలను అడ్డుకుంటాము. దేవుని ఉద్దేశాలు మానవ మూర్ఖత్వం వల్ల అడ్డుకట్టకు గురి కావు. అతను మన పాపాలకు ఫలితాలను అనుమతిస్తాడు, తన ఒడంబడికను నిలబెడతాడు. ఆదికాండము 26ను చూడండి. దుర్భిక్షం మధ్యలో దేవుడు ఇస్సాకు ప్రత్యక్షమై ఈ దేశంలోనే ఉండమని చెప్పాడు. అతను ఇస్సాకుకు చేసిన వాగ్దానాలను తిరిగి ధృవీకరించాడు. కాబట్టి ఇస్సాకు అక్కడే స్థిరపడి అబ్రాహాము త్రవ్వించిన బావులను తిరిగి తెరిచాడు. తన తండ్రి మాదిరిగా ఇస్సాకు తన ప్రాణభయంతో తన భార్య గురించి అబీమెలెకును మోసగించాడు. అయినప్పటికీ దేవుని కృప ఇస్సాకుపై ఉండి అతను నూరింతలు అభివృద్ధి చెందాడు. అబీమెలెక్ దేవుని హస్తాన్ని గుర్తించి ఒప్పందం చేసుకున్నాడు. స్నేహితులారా, పాపపు ఫలితాలు సంవత్సరాల పాటు, కొన్నిసార్లు తరాల పాటు కొనసాగవచ్చు. ఏశావు యొక్క కడుపు మండడం, యాకోబు యొక్క ప్రవాస జీవితం 20 సంవత్సరాలకు పైగా కొనసాగి వారు కలిసే వరకు కొనసాగింది. వారి నిర్ణయాలు వారి సంతతిపై ప్రభావం చూపించాయి. ఏశావు వంశం నుండి ఎదోమీయులు వచ్చారు. వీరు ఇస్రాయేల్కు శాశ్వత శత్రువులుగా నిలిచారు. కానీ దేవుని కృప మరింత గొప్పది. అతను తన వాగ్దానాలను నెరవేర్చుతాడు, మనుషుల వైఫల్యాలున్నా కూడా. కీర్తన 76:10లో చెప్పబడినట్లు దేవుడు మనుష్యుల కోపాన్ని కూడా తన స్తుతికి ఉపయోగిస్తాడు. అతను విమోచకుడు, తనను ప్రేమించే వారికి, తన ఉద్దేశానుసారం పిలువబడిన వారికి మేలు కలిగేలా అన్నిటినీ కలిసి పనిచేయించేవాడు. యాకోబు మరియు ఏశావు చివరికి సమాధానపడ్డారు. యాకోబు ఇస్రాయేల్గా మారి 12 గోత్రాల తండ్రిగా నిలిచాడు. యూదా వంశం ద్వారా మసీహా వచ్చాడు. యేసు అన్ని జనములను ఆశీర్వదించడానికి వచ్చాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి. మన దేవుడు బూడిదలో నుంచి అందాన్ని తీసుకురావడంలో నిపుణుడు. అతను విమోచిస్తాడు, పునరుద్ధరిస్తాడు మరియు పాపం నాశనం చేయాలని చూసిన దాన్ని సమాధానపరుస్తాడు. కానీ ప్రతిరోజు ఆత్మలో నడవాలని ప్రయత్నించడం ద్వారా ఎంత బాధను మనం తప్పించుకోగలమో. మోసం, అసూయ మరియు కడుపు మండుట ఎలా అర్థవంతమైన సంబంధాలను దోచుకుంటాయో నేను చూశాను. అనేక సంవత్సరాల క్రితం అసూయ కారణంగా ఒక పాస్టర్ నాపై ఇతర పాస్టర్లు మరియు క్రైస్తవ నాయకుల వద్ద అబద్ధం చెప్పాడు. దీనివల్ల నా ప్రార్థనా జీవితం కష్టంగా మారింది. ప్రభువును వెతికినప్పుడు ఆకాశం మూసుకుపోయినట్లుగా అనిపించింది. ఒకరోజు నేను ప్రార్థిస్తున్నప్పుడు ఆ మనిషిని క్షమించాల్సిన అవసరం ఉందని ప్రభువు నా హృదయానికి మృదువుగా చెప్పాడు.
నేను ప్రభువుతో వాదించాను. దేవుడు చాలా దూరంగా ఉన్నట్లుగా అనిపించింది. చివరికి ఆ మనిషిని క్షమించాల్సిందేనని నేను గ్రహించాను. కోపం మరియు కడుపు మండుటను ఇకపై పట్టుకోలేకపోయాను. అవి దేవుడు నన్ను కావాలనుకున్న దానిగా మారడాన్ని అడ్డుకుంటున్నాయి. నేను ఆ మనిషికి ఫోన్ చేసి మనం కలవగలమా అని అడిగాను. మేము కలిసినప్పుడు అతను నన్ను క్షమించమని అడిగి తాను చేసినది తప్పని అంగీకరించాడు. మేము మళ్ళీ కలిసిపోయాం. కానీ నా హృదయంలో ఉన్న కడుపు మండుట చివరికి నన్నే బాధించిందని గ్రహించాను. అది నాకు అమూల్యమైన సమయాన్ని దోచుకుంది. మనము తప్పు చేసినప్పుడు వెంటనే సర్దుబాటు చేసుకోవాలి. మనం బాధపడినప్పుడు మనసులో కక్షను ఉంచుకోకూడదు. ఈరోజు నేను జీవితపు స్వల్పతను స్పష్టంగా గ్రహిస్తూ జీవిస్తున్నాను. ప్రతిరోజు ముఖ్యమైనదే. అందుకే మనం ఈరోజే వెలుగులో నడవాలి. జీవితం చాలా చిన్నది. హెబ్రీలకు 12:14 చెబుతోంది, అందరితో సమాధానంగా ఉండటానికి మరియు పరిశుద్ధంగా ఉండటానికి మీ వంతు కృషి చేయండి, ఎందుకంటే పరిశుద్ధత లేకుండా ఎవరూ ప్రభువును చూడలేరు. యాకోబు మరియు ఏశావు నుండి నేర్చుకుందాం. తాత్కాలిక కోరికలను శాశ్వత ప్రతిఫలాల కంటే ఎక్కువ విలువ ఇవ్వకుండా జాగ్రత్తగా ఉండండి. ముందుకు వెళ్లేందుకు మోసగించడం లేదా మాయ చేయాలనే ప్రేరణను నిరోధించండి. వివక్ష, పోలిక మరియు అసూయ నుండి పశ్చాత్తాపపడండి. దేవుని ప్రేమను మరియు సమాధానాన్ని అందరితో అనుసరించండి. మీకు అన్యాయం జరిగితే క్షమించండి. అవకాశం ఉంటే సమాధానపడండి. దేవుడు తన వాగ్దానాలను నెరవేర్చుతాడని నమ్మండి. మీరు స్వయంగా పరిష్కరించుకోవాలనే ప్రయత్నం చేయకుండా. ప్రతిరోజు, ప్రతి క్షణం మీరు మీకు మీరు ప్రశ్నించుకోండి, నేను శరీరానికి విత్తుతున్నానా లేదా ఆత్మకు? యేసులో నిలిచి ఆత్మ ద్వారా నడవడం జీవన మార్గం మరియు సమాధానం. మన బలహీనతలకు దేవుని కృప సరిపోతుంది. మీలో మంచి కార్యాన్ని ప్రారంభించినవాడు దానిని పూర్తి చేస్తాడు. మనము ఆయనతో సహకరించుదాం.